శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీ వాసుదేవానంద సరస్వతి టెంబెస్వామి సద్గురు చరిత్ర నలభై మూడవ అధ్యాయం. కృష్ణానది మాతా ఉత్సవం. వాడిలోని జనులు ప్రతి సంవత్సరము రథసప్తమి నాడు కృష్ణానది మాత ఉత్సవములు ఆనవాయితీగా చేయుచుండెడివారు. ఈ సం ఆ సంవత్సరం ఉత్సవం ప్రారంభం కాగానే ఆ ప్రారంభం దినం నాటి ఉదయమే కృష్ణవేణిమూర్తిని మంగళవాయిద్యములతో ఊరేగింపుగా తీసుకుని వచ్చిరి. ఆ సమయమున మహారాజు పాఠములు చెప్పుచుండిరి. వాయిద్యముల ఘోష చెవిన పడగానే అదేమిటో చూడవలెనని వాకిటిలోనికి వచ్చిరి. కృష్ణవేణిమూర్తి వారికి దృగ్గోచరమయ్యెను. మహారాజు కన్నుల నుంచి ఆనందాశ్రువులు జాలువారెను. చేతనున్న పుస్తకము జారి క్రింద పడెను. ఆ ఆనంద పారవశ్యం పారవశ్యంతో కృష్ణాలహరిలోని మొదటి శ్లోకాన్ని పఠించుట మొదలుపెట్టిరి. కానీ కంఠం రుద్ధమగుటచే ఆ శ్లోకమును పూర్తి చేయలేకపోయిరి. సంతాన భాగ్యము. పండరీపురం నుంచి ఒక స్త్రీ సంతానార్థం వాడికి వచ్చెను. ఆమె మహారాజ్ దర్శనం చేసుకుని తన విషయమంతయు మహారాజుకు విన్నవించి, నేనెంతగానో పా ఎంతగానో పాండురంగుని సేవించి తిని, సంతాన గోపాల మంత్రమును కూడా జపించి తిని, అవి ఏవియు నాకు ఉపయోగపడటలేదు. మీరు నాపై దయచూపి సంతానం కలుగు ఉపాయమేదైనను చెప్పుడు అని ప్రాధేయపడెను. ఆమె మాటలు విని మహారాజ్ మరొకసారి సంతాన గోపాల మంత్రమును చెయ్యుము అని చెప్పిరి. ఆమెకు ఆ మంత్రంపై విశ్వాసం లేకున్నను మహారాజ్ మాటపై గల విశ్వాసంతో మంత్రజపం మరలా చేయుట మొదలుపెట్టెను. కొన్నాళ్లకు ఆమెకు పిల్లలు పుట్టిరి. ప్రేమార్ద్ర హృదయము. ఒకసారి మహారాజ్ బ్రహ్మానంద స్వామి వారి మఠం మిద్దెపై కూర్చుండి ఉండగా క్రింద భాగంలో ఎండపడెను. దానిని చూడగానే మహారాజు హృదయమంతయు ప్రేమతో నిండిపోయెను. కన్నుల నుంచి నీరు కారసాగెను. అచ్చట ఉన్న భక్తులు అది చూచి ఆశ్చర్యపడి, ఇంతటి పారవశ్యమునకు కారణమేమి అని మహారాజును ప్రశ్నించిరి. అప్పుడు వారిట్లనిరి, దత్తప్రభు యొక్క భక్త వాత్సల్యము జ్ఞాపకానికి వచ్చి ఈ స్థితి కలిగినది. గిరినార్, మోహర్ మొదలైన గుట్టల మీదకెక్కి వచ్చుటకు తన భక్తులకు కష్టమగునని భక్తవత్సలుడైన దత్తప్రభు ఈ సుప్రసిద్ధ క్షేత్రమునకు వచ్చి కూర్చుండి ఉన్నారు. మనమెంతో అదృష్టవంతులము అని ఆ మాటలు విని అందరూ మహారాజు యొక్క నిష్కల్మషమైన భగవత్ ప్రేమకు వేనోళ్లా కొనియాడిరి. వాడిలో కార్యక్రమములు. మహారాజు వాడిలో మకాం చేయుచుండగా అచ్చట పాఠములు, పురాణములు, కీర్తనలు మొదలు కార్యక్రమములు వరుసగా జరుగుచుండెను. శ్రీనారాయణ స్వామి వారి ఉత్సవ సమయమునందు స్వయంగా మహారాజ్ శ్రీ నారాయణ స్వామి చరిత్ర పురాణం చెప్పుచుండిరి చెప్పుచు చెప్పుచుండిరి. మహారాజ్ భిక్ష వేళలో ఆయనతో పాటు మహారాజ్ సుమారు ఏబది ఏబది అరవది మంది భోజనమునకు కూర్చుండెడివారు. కాళ్ కుంద్రీకర్ చెల్లెలు. కాళ్ కాళ్ కుంద్రీకర్ తన చెల్లెలిని బెల్గాం నివాసి అయిన పుట్టోపంతికిచ్చి వివాహం చేసెను. వివాహమైన తరువాత ఆమెను తీసుకుని మహారాజ్ దగ్గరకు పోవలెనని నిశ్చయించి అందులకై ఆమె మామగారి అనుజ్ఞను కోరిరి.
మామగారు, మా కులదైవము ఏడూరులోని విరూపాక్షేశ్వరుడు. ముందు మీరు అచ్చటికి పోయి స్వామివారిని దర్శించిన పిదప ఎవరి దర్శనమునకైనను పోవచ్చును, అభ్యంతరము లేదు అని చెప్పెను. కాళ్ కుంద్రీకర్ తన తోబుట్టువును తీసుకుని వాడికి పోయి మహారాజును దర్శించెను. మహారాజు అతనికి ఒక టెంకాయ ప్రసాదంగా ఇచ్చిరి. కానీ అతని సోదరికి ఏమీ ఇయ్యలేదు. మీ కులదైవం విరూపాక్షుడే గాని దత్తప్రభువు కాడు, కనుక వారి ప్రసాదమే నీవు తీసుకునవలెనని మహారాజ్ కాళ్ కుంద్రీకర్ చెల్లెలతో చెప్పిరి. కాని కాళ్ కుంద్రీకర్ ప్రార్థనకు లోబడి చివరకు మహారాజ్ అతనికి అతని తోబుట్టువునకు కూడా ప్రసాదమును ఇచ్చి పంపిరి. మహారాజ్ కోపము. పూర్వం ఒకసారి మహారాజ్ వాడికి వచ్చి ఉన్నప్పుడు కొంతమంది పూజారులు మహారాజుతో, మీరు గుజరాతీ బ్రాహ్మణుడైన గాండాబువాతో సహభిక్ష చేయుచున్నారు. ఇది మహాదోషము. దీనికి ప్రాయశ్చిత్తం చేసుకుననిదే మీరు దేవుని ముట్టుకొనుటకు వీలు లేదు అని చెప్పిరి. ఆ మాటలు విని మహారాజ్, సరే, ఇక మీదట మీరు చెప్పినట్లు నేను దేవుని ముట్టుకొనను, మీకు సమ్మతమైనది కదా అని పలికి అచ్చటి నుంచి దూరము నుండియే దేవునకు నమస్కరించి వెడలిపోవచుండిరి. ఈ పర్యాయం మహారాజ్ వాడికి వచ్చి వచ్చినప్పుడు కన్యాగత పుష్కరం వచ్చుటచే పూజారులు దేవునకు మహాపూజ చేయుడని వారిని ప్రార్థించిరి. అప్పుడు మహారాజ్, ఆనాడు మీరు చెప్పినట్లు దేవుని ముట్టుకొనటం మానితిని కదా, మరి ఇప్పుడు నేనే విధముగా పూజ చేయగలను అని మెదలకుండా కూర్చుండిరి. అప్పుడు ఒక పూజారి, మీరు దేవుని ముట్టుకొన వచ్చు ముట్టుకొనననుచున్నారు, ఇచ్చట దేవు దేవుడున్నట్లయినా మీరు ముట్టుకొనకుండా ఉండగలరా? మీరు ముట్టుట లేదన్న ఇచ్చట దేవుడు లేడేమో అని ఈ గ్రామంలో చాలామందికి సందేహాలు కలిగి తర్జన భర్జనలు చేయుచున్నారు. మా ఇళ్లల్లో ఆడవారికి కూడా నిప్ నిప్పుడిదే రేయింబవళ్ళు చర్చనీయాంశమైపోయింది. ఇప్పుడు ఈ పర్వదిన సందర్భమున మీరు దగ్గర ఉండి కూడా పూజ చేయనిచో మాకు తీరని కష్టం కలుగును అని మహారాజును సమానా సమాధానపరచవలెనన్న ఉద్దేశంతో పలికెను. ఆ మాటలు విని మహారాజుకు కోపం వచ్చెను. ఆ పూజారి వంక తీక్షణముగా చూచుచూ, నేనిచ్చట ఉన్నందువలన మీకు కష్టం కలుగునని మీరు భావించుచున్నచో ఇచ్చట నుంచి నేను తప్పక వెడలిపోవుదును. కానీ దేవుని ఆజ్ఞయగు పర్యంతరము మీరు కొంచెం ఓపిక పట్టక తప్పదు అనిరి. మహారాజు కోపమును చూచి అందరూ భయపడి మిన్నకుండిరి. మహమ్మారి శాంతించుట. ఆ సమయంలో కృష్ణానదిలో నీరు చాలా తక్కువగా ఉండెను. కన్యాగత కన్యాగత పుష్కర సందర్భంగా పిండములు మొదలైనవి నదిలో వేయుటచే అందలి జలమంతయు కలుషితమై మహామారి ఉపద్రవము ప్రారంభమయ్యెను. ఇద్దరు ముగ్గురు ఆ వ్యాధికి సోకి వ్యాధి సోకి మరణించిరి. జనులందరూ మహారాజ్ దగ్గరకు పోయి ఉపద్రవం తొలగు ఉపాయమును చెప్పుడు అని ప్రార్థించిరి. మహారాజు దత్తపాదుకులకు అభిషేకం చేయుడని చెప్పిరి. ఆ మాటలు విని అచ్చటి వారెల్లరూ జిజ్ఞాసతో ఇచ్చట దేవుని ముందు కూర్చుండి అభిషేకములు చేయుచుండిన చేయుచుండిన అచ్చట ఊరిలోని మహాసమాధి ఎట్లు తొలగిపోవును? దానికి దీనికి ఏమి సంబంధము అని మహారాజును ప్రశ్నించిరి. మహారాజు వారి మాటలు విని, పరమేశ్వరుడే మహాకాలుడు, ఆయన స్వరూపమే మృత్యువు. ఇక మహామారి అయినచో ఇది సాక్షాత్తు శక్తి స్వరూపము. ఈ శక్తి పరమేశ్వరుని అర్ధ శరీరం మృత్యురూపమైన పరమేశ్వరునకు అభిషేకం చేయుట వలన ఆయన శాంతించును. ఆయన శాంతించుట అనగా ఆయన అర్ధ శరీర శరీరంపై శక్తియు త శాంతించునని అర్థము అని విశదముగా బోధించిరి. ఆ మాటలకు జనులెల్లరూ సమాధానపడి అత్యుత్సాహంతో మహారుద్రాభిషేకము చేయు మొదలుపెట్టిరి. తత్ఫలితంగా మహామారి శాంతించెను. గర్వ నిర్మూలనము. జంఖండే గ్రామవాసి అయిన జోగులేకర్ అన్నతడు వేదము నేర్చుకుని ఘనాపాటి అని ప్రసిద్ధి వహించి ఉండెను. ఆయనకు ఘన చెప్పుటలో ఏదో అనుమానము వచ్చి మహారాజు దగ్గరకు వచ్చెను. మహారాజు ప్రమాణం చూపించి దాన్ని అతని సందేహాన్ని దూరం చేసిరి. హోమగుండముల నేర్పాటు చేయుటలో నాక నాకన్నను మించిన విజ్ఞానవేత్తలు మరెవ్వరూ లేరు అని అహంకారం ఆయనకుండెను. అతడు మహారాజును పరీక్షించవలెనని కొన్ని చిక్కు ప్రశ్నలు అడిగెను. అప్పటికప్పుడే మహారాజు సునాయాసంగా వివిధ గ్రంథములోని శ్లోకములను ఉదహరించుచు సప్రమాణముగా అధికారికముగా ప్రత్యుత్తరములొసగి అతన్ని సమాధానపరిచిరి. మహారాజు యొక్క అత్యద్భుత అలౌకిక బుద్ధి సామర్థ్యాన్ని చూచి ఆయన దిగ్భ్రాంతి చెందెను. అంతటితో ఆయనకు గల గర్వమంతయు పటాపంచలయ్యెను. అణుకర్ పిశాచము. ఒకసారి సావంతవాడి నుంచి అణ్వకర్ మహారాజ్ సందర్శించవలెనని వాడికి వచ్చి ఉండెను. పూర్వాశ్రమంలో మహారాజుకు అతనితో పరిచయము ఉండి ఉండెను. కొంత సంభాషణ అయిన తర్వాత మహారాజ్ అణ్వకర్ను అతని నావహించు పిశాచ విషయమై ప్రశ్నించగా అతడు ఇప్పుడు ఆ పిశాచం నాపైకి వచ్చుటలేదు అనెను. కొంతసేపైన పిదప మహారాజు పాఠం చెప్పుట మొదలుపెట్టిరి. అకస్మాత్తుగా ఆ పిశాచం అణ్వకర్ పైకి వచ్చి ఇట్లు మాట్లాడసాగెను. ఇంతకాలమునకు గాను ఈరోజు మీరు నన్ను స్మరించుచున్నందులకు నేను వచ్చి తిని. ఈ అణ్వకర్కు నేనెచ్చట ఉండినో తెలియక నేను వచ్చు వచ్చుట లేదు అని చెప్పినాడు. ప్రస్తుతం నేను రుద్రగణంలో మహాధి మహదా మహదా మహాధిపతినై మహా ఆధి అధిపతినై ఉన్నాను. ఆయనను ప్రార్ ప్రారబ్ధం ఇంకను నన్ను వదిలి అయినను ప్రారబ్ధం ఇంకను నన్ను వదిలిపెట్టుట లేదు. మీ ఆజ్ఞ అయినా నేనిక సెలవు తీసుకుందును అని ధర్మ దత్త మహారాజు ఇచ్చటకు రాబోచున్నారు. వారు వచ్చుటలోపు నేను వెడలిపోవలేను అని పలికి ఆ పిశాచం వెళ్ళిపోయెను. కాశీ రామేశ్వర యాత్ర. మహారాజు ఒకనాడు ఉదయం స్నానార్థం సంగమంనకు పోయిరి. నీటిలో మునిగి కొంతకాలం అట్లే ఉండి పైకి లేచిరి. నీటిలో నుండి పైకి లేవగానే వారికి ముఖం పైనను శరీరం పైనను భస్మరేఖలు తీర్చిదిద్దినట్లు అందరికీ కనిపించారు. అందరూ అందరూ విస్మయంతో అతని వైపు చూచుండగా మహారాజు కాశీ రామేశ్వర యాత్రకు పోయి వచ్చుట వలన ఇంతసేపు ఇంతసేపు పట్టినది. ఈ భస్మం ఎచ్చ అచ్చటిదే అని పలికి చేతనున్న భస్మమును అందరికీ పంచిపెట్టిరి. వాగ్బంధము. ఒకరోజు ఆరు వే అరవది ఏండ్ల పైబడిన ఒక వృద్ధ సామవేద బ్రాహ్మణుడు మహారాజు దగ్గరకు వచ్చి వేదం చెప్పుటకు అనుజ్ఞ కోరెను. నా ముందు వేదము పఠించిన ప్రయోజనం ఏమున్నది? క్రిందకు పోయి దత్తపాదుకుల ముందు మీ పాండిత్యమును ప్రదర్శింపుడు అని మహారాజు చెప్పిరి. కానీ ఆ బ్రాహ్మణుడు మహారాజ్ ముందర తన పాండిత్య ప్రకర్ష చూపవలెనన్న అహంకారముతో అచ్చటి నుంచి కదలలేదు. వేదం చెప్పవలెనని నోరు తెరిచెను. కానీ ఒక్క ముక్క కూడా అతనికి జ్ఞాపకం రాకపోయెను. బుద్ధి మాంద్యము ఏర్పడెను. అది చూచి అతడు భయకంపితుడై తన అజ్ఞానమును క్షమించుమని మహారాజు ముందు సాష్టాంగపడెను. అప్పుడు మహారాజు అతనిపై దయచూపి స్వయంగా సామ సామమంత్రములను వానికి వినిపించిరి. అది వినగానే ఆ బ్రాహ్మణునకు మహారాజ్ సర్వజ్ఞులన్న నమ్మకము కుదిరెను. మహారుద్రాభిషేకము. ఆ సంవత్సరం వాడిలో మహారాజు ఉండుట వలన చైత్రమాసములో శ్రీ నారాయణ స్వామి యొక్క ఉత్సవం మిగుల వైభవోపేతంగా జరిగెను. ఆ ఉత్సవంలో మహారాజు మాధుకరము తెచ్చుకొనడి వారు. ఒకనాడు వారు ధ్యాన సమాధిలో ఉండగా వాడిలో మహామారి ప్రవేశించుచున్నదని దృష్టాంతమయ్యెను. అప్పుడు వారు పూజారులను వాడి జనులకు పెద్ద సంకటం సంకటనం రానున్నది, దాని నివారణకై దత్తపాదుకులకు మహారుద్రాభిషేకమును చేయించ చేయుచుండు, అట్లు చేసిన ఆ సంకటము తొలగిపోగలదు అని చెప్పి మహారుద్రాభిషేకం చేయించిరి. మహారాజ్ ప్రయాణము. మహ వైశాఖ పౌర్ణమి రోజున దత్తప్రభు మహారాజును చూచి వాడిలో ఇంకనూ నీవెంతకాలం ఉండెదవు అని ప్రశ్నించెను. మీకిష్టము లేనిచో మీ ఆజ్ఞ కాగానే వెళ్ళిపోగలను అని మహారాజ్ జవాబిచ్చిరి. సరే, అట్లయినచో రెండు రోజుల్లో నీవు శృంగేరి పోవలెనని దత్తప్రభు ఆజ్ఞాపించెను. ఆ విషయం ఎవ్వరికిని మహారాజు చెప్పలేదు. భిక్ష తీసుకున్న తర్వాత పుస్తకములన్నీ గాండాబువా దగ్గర పెట్టి దండ కమండలమును కమండలములను గ్రహించి మహారాజు దే దేవదర్శనమునకై క్రిందికి దిగి వచ్చిరి. ఆ తర్వాత ఉత్తర ద్వారము నుంచి వందనము చేసి పంచగంగా సంగమం దాటి ముందుకు సాగి ఎక్సంబే అను గ్రామమును చేరి అక్కడ మకాం చేసిరి. దత్తస్తవ స్తోత్రము. ఎవరితో చెప్పకుండా అకస్మాత్తుగా మహారాజు వాడి విడిచిపోవుటను చూచి అందరూ దిగ్భ్రాంతులు పడి నరసింహ సరస్వతి స్వామిని వెంటబెట్టుకుని మహారాజును అన్వేషించుచు చివరకు ఎంగ్స్ ఎక్సంబే గ్రామమును చేరుకొనిరి. వారందరూ పూర్వం మాదిరిగానే మహారాజ్ వెడల్పు వెడల్పున్నప్పుడు మంగళ వాయిద్యాలతో వారందరూ పూర్వము మాదిరిగా మహారాజ్ వెడలునప్పుడు మా మంగళ వాయిద్యాలతో ఊరేగింపుగా వీడ్కోలు చెప్పుటకు ఆ సమయమునందు వీలు పడకుండుటచే వారట్లు నిరాశ చెందిరి. ఉత్సవంలో తాము బయలుదేరుట మహారాజుకు సమ్మతం కాకుండుటచే వారట్లు అకస్మాత్తుగా బయలుదేరుట జరిగినది. వాడి నుంచి వచ్చిన వారందరూ మహారాజుకు నమస్కరించి, స్వామి, తమ చాతుర్మాసములు వాడిలోనే జరగగలవని మేమెంతో ఆశపడితిమి, ఇట్లు చేసినారు ఏమి అని విన్నవించిరి. దత్తప్రభు ఆజ్ఞానుసారము బయలుదేరి తిని అని బయలుదేరవలసి వచ్చింది. మీరందరూ మీ దుర్గు దుర్గుణములను విడిచి ఏకనిష్టతో దత్తప్రభువును సేవించుడు. ఇట్లు ఇట్లు మీరు చేసిన ఆయన తిరిగి మీ వద్దకు నన్ను పంపించగలరు అని అందరినీ మహారాజు సమాధానపరిచిరి. వారందరూ అచ్చట ఒకరోజు మహారాజుతో గడిపి అనుజ్ఞ తీసుకుని తిరిగి వాడి చే వచ్చిరి. అటుపైన మహారాజు టక్ టాక్లీ, బేల్ బెల్గాం మొదలైన గ్రామాల మీదుగా బేల్గాం మొదలైన గ్రామాల మీదుగా మలప్రభా తీర మార్గమున ప్రయాణము చేయుచు గుర్లహోసూర్ చేరుకొనిరి. కైవల్యాశ్రమ స్వామి బలవంతంచే జ్యేష్ఠ దశమి వరకు అచ్చట నివసించిరి. అక్కడ చిదంబరనాథ్ మందిరంలో వారు నివసించుట మొదలుపెట్టిరి. మహారాజ్ దర్శనార్థం వచ్చి అచ్చటకు కూడా కొంతమంది వాడి జనులు వచ్చిరి. వారి ప్రార్థనను మన్నించి సర్వబాధోపశమనం బాధోపశమనార్థం నమస్తే భగవాన్ దేవదత్తాత్రేయ జగత్ప్రభో సర్వబాధా ప్రశమనం కురు కురు శాంతిం ప్రయచ్చతే ఇత్యాది పది శ్లోకములతో పది శ్లోకములతో శ్రీ దత్తస్తవ శ్రీ దత్తస్తవ స్తోత్రము వారికి వ్రాసి ఇచ్చిరి. ఈ స్తోత్రం ప పరిశుద్ధులై త్రికాలములైందు నిష్ఠతో పఠించిన ఏ బాధలు మీకు కలగవు అని అభయమిచ్చి వారిని సాగనంపిరి. గాండాబువ బడో బడోదా వెడలుట. గుర్లహోసూర్ మహారాజ్ నివసించి ఉన్నప్పుడు వందల కొలది జనులు వారి దర్శనార్థం అక్కడకు వచ్చుచుండిరి. ప్రతిదినము భోజన సమయమున నాలుగైదు వందల విస్తరి లే లేచుచుండెను. నిత్యము హరికథలు, పురాణములు మొదలగు కార్యక్రమములు జరుగుచుండె జరుగుచుండెను. సుప్రసిద్ధ వేదాంత నిధి అయిన బాబా గదిరే బాబా గదిరే మహారాజును దర్శించవలెనని కోరికతో ఆ సమయమున అచ్చటకు వచ్చేసిరి. దశాహారములు పూర్తి అయిన తరువాత అచ్చటి నుంచి మహారాజ్ ధార్వాడ్ మదిహళ మధ్యనున్న దత్తమందిరములో నివసించిరి. అక్కడ మహారాజు గాండాబువాను చూచి, ఇటువంటి జన్ జనన సమర్థ జనసమర్థ ప్రదేశములలో దత్తప్రభు ఆజ్ఞాపించినట్లు లక్ష గాయత్రి జపము నీ నుండి అట్లు పూర్తి కాగానే నాకు తెలియచేయము అని చెప్పిరి. ఆ తర్వాత భిక్ష తీసుకొనిరి. పిమ్మట గాండాబువ ధార్వాడ నుంచి బడోదా వెడలిపోయెను. ఢుంఢీరాజ్ కవీశ్వర్. ధార్వాడ్ మదిహాళ్ దత్తమందిరంలో మహారాజ్ నివసించి ఉండగా వారి దర్శనార్థం వాడి నుంచి ఢుంఢీరాజ్ బువా కవీశ్వర్ ఈ సద్గురు చరిత్ర మహారాష్ట్రంలో రచించిన శ్రీ దత్తాత్రేయ ఢుండీరాజ్ కవీశ్వర్ యొక్క తండ్రి గారు అనువారు వచ్చిరి. ఆయన దయాదాక్షిణ్యములు కలవాడగుటచే ఆయనపై మహారాజుకు మిక్కుటమైన ప్రేమ ఉండెను. ఆయన తన తండ్రి చనిపోయినంతనే వాడిలో దత్తప్రభువు సేవ చేయుచు జీవితాంతము ఆయనపై మహారాజుకు మిక్కుటమైన ప్రేమ ఉండెను. ఆయన తన తండ్రి చనిపోయినంతనే వాడిలో దత్తప్రభువు సేవ చేయుచు జీవితం గడపవలెనని కోరుకొంచుండెను. ప్రపంచంలో ప్రప ప్రపంచంలో నుండియే పరమాత్మను సాధించుమని చెప్పి కొన్ని మంత్రములు ఉపదేశించి అనుష్ఠించమని పూర్వము మహారాజు ఆయనకు సేవించి ఉండిరి.
మహారాజ్ చెప్పిన ప్రకారంగా అతడు ఆ మంత్రానుష్ఠానమును శ్రద్ధగా చేసెను. మహారాజ్ ఆజ్ఞ గ్రహించి పురాణ ప్రవచనం రూపంగా ధర్మ ప్రచార సర్వత్రా ఆయన తన శక్తి కొలది చేయుచుండెను. ముదివా ముదిహళ్కు వచ్చినంతనే ఆయనకు మహారాజును భిక్ష ఒసగవలెనని కోరిక పుట్టెను. అంత జన సందోహ సమర్థ సమ్మర్ధంలో మహారాజుకు తన కోరికను వెల్లడించుటకు ఆయన ఎక్కడ సమయం లభించును? సర్వజ్ఞుడైన మహారాజ్ తన ప్రియభక్తుని యొక్క నిర్మలాంతఃకరణమును గ్రహించుకుండునా? మరునాడు వారు డుండీరాజు బువాతో భిక్ష సిద్ధం చేయమని చెప్పిరి. అతడు ప్ర పరమానంద భరితుడై వంట చేసి మహారాజుకు భిక్ష సమర్పించి తృప్తితో ధన్యోస్మి అనుకొనెను. ఆయన అల్ప సంతోషమును నిర్మలమైన ప్రేమను చూచి మహారాజుకు ఆయనపై విశేషానుగ్రహము కలుగుచుండెడిది. ఒకసారి మహారాజ్ గరుడేశ్వరములో ఉన్నప్పుడు ఢుండీరాజు బువా వారి దర్శనార్థమై దర్శన దర్శనమునకై పోయెను. మహారాజు ఆయనను అక్కడ తన దగ్గర చాలా రోజులు అట్టి పెట్టుకొనిరి. ఆయన ఊరికి పోవలైనని కొని సెలవు తీసుకొనుటకై వా తమ దగ్గరకు వచ్చినప్పుడెల్లను వచ్చినప్పుడెల్లను మహారాజు తన దగ్గర కూర్చుండి ఉన్న భక్తులను చూపి భక్తులను చూసి చూసి ఈ బువా చెప్పెడి పురాణం మీరెప్పుడైనను విన్నారా? అద్భుతంగా చెప్పగలరు అని ప్రశంసించుచుండెడివారు. అచ్చటి జనులు వారి పురాణం మేం వినలేదు మహారాజ్, ఒక్కసారి చెప్పినా విందుము అని పలికెడివారు. అప్పుడు వారు ఢుండీరాజ్ బువాను చూచి, వింటివి కదా, నీ పురాణం వారికి కావాలన్నట చెప్పుము, వారి ఇచ్చయు పూర్తి కాగలదు. అంత తొందర ఏమి వచ్చినది? రేపు పోవుదు పో రేపు పోవుదవు అని గాని అని వారి ప్రయాణమును ఆపు చేయుచుండెడివారు. ఈ తీరుగా ఎన్నో దినములు ఆయనను మహారాజు తమ దగ్గర ఉంచుకొనిరి. చివరకు ఆయన తన ఊరు పోవునప్పుడు నారికేళ ప్రసాదాన్ని, దుప్పటి, పరిపూర్ణమైన ఆశీర్వాదాన్ని ఇచ్చి పంపిరి. ధార్వాడ నుంచి మహారాజ్ బయలుదేరి తుంగభద్ర నది తీరమున కల హవనూర్ అను గ్రామమును చేరిరి. అచ్చట బ్రాహ్మణ కుటుంబములు ఎక్కువగా ఉండుటచే అచ్చట చాతుర్మాసములు చేయవలెనని వారు నిశ్చయించుకొనిరి. ఓం నమో శ్రీ గురుదేవ దత్తాత్రేయాయ నమః. శాంతి శాంతి శాంతి. నలభై మూడవ అధ్యాయం సంపూర్ణం.